Darling.
అయ్యా, అమ్మాయి గారు ఆయన్ని పడేసినట్టుంది.
నోర్మయ్య, ఏమిటా ముతక భాష? ప్రేమింపచేసుకుంది అనాలి.
One kiss darling, only one.
పర్వాలేదు అల్లుడు గారు, కూర్చోండి.
మరేం పర్వాలేదు, మీరు ముసలివారు.
ఏమా, ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నారా?
ఇచ్చి పుచ్చుకోవడం కూడా జరిగిపోయింది.
ఏమిటి?
మనస్సులు, హార్ట్స్ హార్ట్స్.
సంతోషం. అయితే తొందరలోనే ముహూర్తం పెట్టించేద్దామా?
మా అంగీకారం ఆనాడే తెలిపాము కదా. మీ అమ్మాయి గారు సారీ అంటే మేము గామా అన్నట్టే.
అమ్మాయి గారు సరే అని అనేయండి. ఆడపిల్ల సిగ్గుపడి వెళ్ళిపోయిందంటే సరే అని అర్థం. దొరగారు మీరు గమ అనే అనేయండి.
గామా అయితే మామగారు గామా గామా. మంచి ముహూర్తం పెట్టించండి. గామా.
సుముహూర్తే సావధాన సులగ్నే.
ముహూర్తానికి టైం అయిపోతుంది, కానివ్వండి.
మంగళవాద్యాలు వాయించండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే మాంగళ్యం తంతుదానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు.
మీరు కూర్చోండి అల్లుడు గారు, కూర్చోండి. పెళ్లి పీటల మీద నుంచి లేచి వెళ్ళి స్వాగతం చెప్పేటంతటి ప్రముఖురాలు ఏం కాదావిడ. పిలవని పేరంటానికి వచ్చిన ఒక అనామకురాలు. కూర్చోండి కూర్చోండి. ఏమిటి సరాసరి కారుతో లోపలికి వచ్చేసావు? ఇది నీ సొంత గ్యారేజ్ ఏం కాదు. ఈ సిద్ధేశ్వరరావు ముద్దుల కూతురి మ్యారేజ్. నా అదృష్టాన్ని హోదాని చూసి కుమిలిపోవడానికి వచ్చావా?
లేదు, నిన్నటి వరకు ఏడంతస్తుల మేడలో కులికిన ఈ బంగారు చిలుక ఈ రోజు నుంచి ఇనప పంజరంలో చిక్కి విలవిలలాడబోతోందని చెప్పి వెళ్ళటానికొచ్చాను.
మరి నా కూతురు కష్టాలు పడ్డానికి నా అల్లుడు అడ్రస్ లేనివాడు కాడు, కోటీశ్వరుడు. 6 బంగారు గనులున్నాయి అమెరికాలో.
<laughs> 6 బంగారు గనులు కాదు కదా, ఒక్క బొగ్గు గని కూడా లేదు. పైగా ఇతను నా ఫ్యాక్టరీలో పనిచేసే ఒక కూలివాడు.
ఎవరు నువ్వు?
ఇంకా నన్ను గుర్తుపట్టలేదా అనురాధ? నేను మోహనకృష్ణుణ్ణి, నీ మొగుణ్ణి.
అయ్యా, నేను గాయత్రీదేవి గారి కారు డ్రైవర్ని, మోహనకృష్ణకి తండ్రిని, ఇప్పుడు మీ వియ్యకుణ్ణి.
కోపంతో ఊగిపోకు శుద్ధి, ఇకనైనా తెచ్చుకో బుద్ధి.
ఒరే మోహన్ కృష్ణ, నన్ను మోసం చేసిన కూతురు మెళ్ళలో తాళి కడతావా?
మోసానికి మోసంతోనే సమాధానం చెప్పాను. మానభంగం చేయబోయానని నువ్వు కేసు పెట్టావు. ఆ మానవతికే మంగళసూత్రం కట్టి నేను మొగుణ్ణయ్యాను.
చిచి, నువ్వు నా మొగుడివా?
అనే అంటుంది ఆ అగ్ని, అనే అంటుంది నీ మెడలో ఉన్న ఆ మంగళసూత్రం. కూలివాళ్లను చూసి కాలిపోయే నువ్వు ఆ కూలివాడికే భార్యవయ్యావు. పేదవాళ్లను చూసి చీదరించుకునే నువ్వు ఈ రోజు నుంచి ఆ పేదవాడి పక్కలోనే కాపురం చెయ్యాలి.
కాపురం వరకు రానిస్తానా? ఈ రోజే నిన్నంతా చేయిస్తాను.
తప్పు సిద్ధేశ్వరరావు, అంతం చేయడానికి ఇప్పుడు అతన్ని శత్రువు కాదు, కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన అల్లుడు.
అల్లుడైతే నాకే విషవలయంలా అల్లుకుపోతాను. అనివార్య కారణాల వల్ల మోహనకృష్ణ మరణం అని ప్రాంతీయ వార్తల్లో చెప్పిస్తాను.
అది నీ వల్ల కాదు. కూతురు పెళ్లి చేసి సిద్ధేశ్వరరావు గుండె జబ్బుతో చచ్చాడని నేను ప్రాంతీయ వార్తల్లో చెప్పిస్తాను.
నేనెప్పుడు పైకి పై పైకి పోయే మనిషిని రా.
పై పై నెగిరే రాబందు కళేబరాల కోసం వెతికినట్టు నువ్వు అంతస్తులు పెంచుకోవటానికి అస్థిపంజరాల్ని సమాధిగా చేసుకున్నావు సిద్ధేశ్వరరావు.
ఇప్పుడు నీకు కనిపించేది శవాలు కావు, మూతపడిపోయిన నీ ఫ్యాక్టరీలు. నువ్వు కేసు విత్డ్రా చేసుకోలేదనుకో, నీ కూతురు మొగుడుండి విధవరాలై బ్రతికినంతకాలం నీ ఇంట్లోనే పడి ఉంటుంది. కేసు వదులుకున్నావనుకో, కోర్టుకొచ్చి అయ్యా నా ఫ్యాక్టరీ తగలబెట్టిన వాడికి, నా కూతుర్ని మానభంగం చేయబోయిన వాడికి, నన్ను అల్లరి పెట్టిన వాడికి గతి లేక గత్యంతరం లేక నా కూతుర్నిచ్చి పెళ్లి చేశాను, నన్ను క్షమించండి అని చెప్పుకోవాలి.
గాయత్రి, ఇదంతా నువ్వు ఆడిస్తున్న నాటకం కదూ?
అవును, ఇంకా పూర్తి కాలేదు, ఇప్పుడే ఆరంభమైంది. ఇక ముందు చూడు, అంకాలు అంకాలుగా, పుంఖాను పుంఖాలుగా నీ కళ్ళు బయర్లు గమ్మేంత రసవత్తరంగా పూర్తి చేస్తాను. వస్తాను.
కూతుర్ని కాపురానికి వెంట పెట్టుకొస్తావో కోర్టుకే తీసుకొస్తావో నీ ఇష్టం.
ఎళ్ళొత్తాను బావగారు.
అమ్మా.